అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. కలియుగంలో రోజుకో వింత బయటకు వస్తూనే ఉన్నాయి. విపత్తులు కూడా ఆ కోణానికి చెందినవేనని నమ్ముతుంటారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏనాడో చెప్పారని ఆ సమయాల్లో అవి బయటపడుతున్నాయని వాదించేవారు ఉన్నారు. తాజాగా మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో వింత ఘటన చోటు చేసుకుంది. వేప చెట్టుకు మామిడికాయలు కాయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. గుత్తులు గుత్తులుగా వేలాడుతుండడంతో వాటిని చూసేందుకు ప్రజలు ఎగబడ్డారు. అదే కూడా స్వయాన రాష్ట్ర మంత్రి ప్రహ్లాద్ సింగ్ పటేల్ ఇంట చోటు చేసుకుంది. ఆ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. మంత్రి స్వయంగా తన ఎక్స్ ఖాతాలో పోస్టు చేశారు. ఈ రోజు నేను నా భోపాల్ నివాసంలోని వేప చెట్టుపై మామిడి పండ్లను చూడటానికి దగ్గరగా వెళ్ళినప్పుడు నా హృదయం ఆనందంతో నిండిపోయింది. ఆశ్చర్యానికి తక్కువ కాదంటూ అందులో తెలిపారు. ఇందుకు తోటమాళి ఎంతో శ్రద్ధ తీసుకున్నారని మంత్రి ఆనందం వ్యక్తం చేశారు. ఘటన వింత అయినప్పటికీ శాస్త్రీయంగా ఏం జరిగిందో తెలుసుకోవాలంటూ వ్యవసాయ అధికారులకు సమాచారం ఇచ్చారు. వారు వేప చెట్టును నిశితంగా పరిశీలించారు. వేప కొమ్మలో మామిడి కొమ్మ ఉందని గుర్తించారు. అలాంటి సంఘటనలు అరుదుగా జరుగుతుంటాయని వృక్ష శాస్త్రవేత్తలు అంటున్నారు.